Welcome to Vision5 TV. Janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచారు. దాదాపు 70,000 ఓట్ల మెజార్టీతో పవన్ విజయం సాధించడంలో సోషల్ మీడియా అందరి శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలు పవన్ను విష్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. తాజాగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా తమ మామయ్య పవన్కి అభినందనలు తెలిపారు. ఈ అద్భుతమైన విజయంపై పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలని, ప్రజలను సేవ చేయాలని ఎన్నో సంవత్సరాలుగా మీరు చేసిన కృషి, మీ అంకితభావం, మీ నిబద్ధత ఎప్పటికీ హార్ట్ టచింగ్ అని, ప్రజాసేవలో మీరు సరికొత్త ప్రయాణానికి ఆల్ the best అంటూ బన్నీ పోస్ట్ చేశారు. ఇక బన్నీతో పాటు మెగాస్టార్ చిరంజీవి కూడా తన తమ్ముడిని ప్రశంసిస్తూ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. డియర్ కళ్యాణ్ బాబు అంటూ, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరో అనుకున్నా అది ప్రజలను నెగ్గించడానికే అని నిరూపించావు. నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్ మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the match అని కూడా అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని నువ్వు నెరవేర్చుకున్న నీ లక్ష్యాన్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నీవు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అంటూ మెగాస్టార్ పోస్ట్ చేశారు. మరోవైపు నేచురల్ స్టార్ నాని కూడా పవన్కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఆన్ అండ్ ఆఫ్ స్క్రీన్లో హీరో అయిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. మిమ్మల్ని ఎంతో అభిమానించిన, మీరు పోరాటం చేసిన మీ విధానం, మీరు గెలిచిన తీరు అంతా కేవలం ఒక కథ కాదు, అందరూ నేర్చుకోవాల్సిన పాఠం కూడా. మిమ్మల్ని చూస్తే గర్వంగా ఉంది సార్. భవిష్యత్తులో మీరు మరింత ఎత్తుకు ఎదగాలని, ప్రతి ఒక్కరికి రోల్ మోడల్ కావాలని కోరుకుంటున్నాను అంటే నాని పోస్ట్ చేశారు. వీరితో పాటు పలువురు సినీ సెలబ్రిటీలు పవన్ కళ్యాణ్కు, చంద్రబాబుకి శుభాకాంక్షలు చెబుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.